భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావ్ విగ్రహాలు గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం రెడ్డిపల్లి గాంధీనగర్లో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. మహనీయుల విగ్రహానికి కనీసం భద్రత కల్పించాలని, తక్షణమే తొలగించిన విగ్రహాలను పునర్నిర్మాణం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
నియోజకవర్గం గ్రామ రెడ్డిపల్లి గ్రామంలో జిల్లా కమిటీ రావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య విషయం ఏంటంటే మరి రాత్రికి రాత్ర మరి రెడ్డిపల్లి ఉన్నటువంటి మాదిగ సోదరులు మా సోదరులు మరి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలాగే బాబు జగజీవన్ రావు యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడం జరిగింది. రెండు గంటల ప్రాంతంలో మరి యొక్క విగ్రహాలని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు మరి తీసివేసి మరి అవి ఎక్కడ పడేశారో తెలియని పరిస్థితి. ఇవాళ మరి జాతి నాయకులైనటువంటి రెండు కళ్ళుగా భావించే మరి డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మరి విగ్రహాలు తొలగించడం చాలా అవమానకరం. అది ఇవాళ వాళ్ళని కించపరిచే విధంగా మరి మరి వాళ్ళు చేశారని చెప్పేసి మేము చెప్తున్నాం. మరి ఈ యొక్క సమస్యని ఏదైతే ఉందో తక్షణమే మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రస్తుతం ప్రభుత్వ ప్రతినిధులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులందరూ కూడా మరి చర్యలు తీసుకొని మరి ఎప్పుడైతే ఎక్కడైతే విగ్రహాలు తీశారో మళ్ళీ అదే ప్లేస్లో మరి విగ్రహాలను పెట్టి మరి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఇక్కడ ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సౌరవ్ బైరముత్తు మాదిగ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా
రెండు గంటల ఆ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ విగ్రహాలను తీసి అపహరించడం జరిగింది. కాబట్టి మేము దళితులైన మనం చిన్న చూపు చూస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఈరోజు ప్రపంచమంతా కూడా ఈరోజు పరిపాలన జరగాలంటే రాజ్యాంగం వలన జరుగుతుంది. అటువంటి నాయకుల బొమ్మలు కూడా అపహరించి ఇలాగా మమ్మల్ని అవమానపరుస్తున్నారంటే దీన్ని ఖండించాలని ఖండిస్తున్నాం మేము. గ్రా గ్రామం తరపు నుంచి మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఈ విగ్రహాలు ఎక్కడైతే తీసేవారో మళ్ళీ తిరిగి అదే ప్ర అదే ప్రదేశంలో విగ్రహాలు నిలిపించాలని గ్రామస్తుల తరపునే మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా! జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.